ముని మరియు ఎలుక కథ. ఒకప్పుడు ఒక దయగల ముని అడవిలో ఒక కొండమీద తపస్సు చేస్తూ ఉండేవాడు. ఆయన ప్రతిరోజూ ధ్యానం చేసి జనాలకు మరియు జంతువులకు సహాయం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆయన ధ్యానం చేస్తున్నప్పుడు ఒక చిన్న ఎలుక భయంతో పరుగెత్తుకుంటూ వచ్చింది. ఎలుక, ఓ మహాముని, దయచేసి నన్ను కాపాడండి. ఒక క్రూరమైన పిల్లి నన్ను పట్టుకుని తినడానికి ప్రయత్నిస్తోంది. మునికి దయ కలిగి తన దివ్యశక్తులతో ఆ ఎలుకను బలమైన పిల్లిగా మార్చాడు. పిల్లిగా మారిన ఎలుక చాలా ఆనందంగా ఉండి ఎక్కడా భయపడకుండా తిరుగుతోంది. కాని కొన్ని రోజుల తర్వాత పిల్లిగా మారిన ఎలుక మళ్లీ మునిని దగ్గరికి వచ్చి, మహాముని, ఇప్పుడు నన్ను ఒక కుక్క వెంటాడుతోంది. దయచేసి నన్ను ఇంకా గొప్ప శక్తి కలిగినదిగా మార్చండి. ముని మళ్లీ దయచూపి ఆ పిల్లిని ఒక గొప్ప కుక్కగా మార్చేశాడు. కొంతకాలం తర్వాత కుక్కగా మారిన ఎలుక తిరిగివచ్చి, గురువుగారు, ఇప్పుడు నన్ను ఒక పులి వేటాడుతోంది. దయచేసి నన్ను గొప్ప పులిగా మార్చండి. ముని మరోసారి దయ చూపించి ఆ కుక్కను ఒక బలమైన పులిగా మార్చేశాడు. ఇప్పుడు పులిగా మారిన ఎలుక గొప్ప అహంకారంతో తిరుగుతోంది. పులి మునిని చూసి ఆలోచించింది, ముని నన్ను మళ్లీ ఎలుకగా మార్చేస్తే ఎలా? అప్పుడు నా శక్తినంతా పోగొట్టుకుంటాను. అతను అలా చేసే ముందు నేను అతనిని వదిలించుకోవాలి అని దురుద్దేశంతో ప్లాన్ వేసింది. మునికి ఆపులిగా ఏమీ ఆలోచిస్తుందో అర్థమైంది. ముని విచారంగా చెప్పాడు, నీవు ఒక చిన్న ఎలుక. నేను నీకు దయచూపించి నిన్ను గొప్ప శక్తి కలిగినదిగా మార్చాను. కాని నీకు కృతజ్ఞత లేదు, పైగా అహంకారం పెరిగింది. ఈ లోకంలో అహంకారం వల్ల ఎదిగినవారు ఎవరూ విజయవంతం కాలేరు అని చెప్పి ముని ఆ పులిని మళ్లీ ఎలుకగా మార్చేశాడు. ఎలుక తన తప్పు అర్థం చేసుకుంది. కాని అప్పటికి చాలా ఆలస్యమయ్యింది. ఆ ఎలుక భయంతో అడవి మధ్యలో పరుగెత్తిపోతూ మళ్లీ ఎప్పుడూ కనిపించలేదు. కథ నీతి: కృతజ్ఞత లేనివారు, అహంకారంతో జీవించేవారు ఎప్పుడూ విజయం సాధించలేరు.